నమస్తే, welcome to our channel. మన ముందు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడు. నమస్తే.
నమస్తే అండి.
సో మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద జరిగిన దాడి ఘటనపై ఒక్కొక్కరి మీద యాక్షన్ తీసుకుంటూ వస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే దేవినేని అవినాష్ మీద కూడా కేసు నమోదైంది. అయితే ఆయనపై కేసు ఉంటే ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు అని మనం ఆ మధ్య వార్తలు విన్నాము. అయితే ఆయన ఇప్పుడు దుబాయ్ పారిపోవడానికి ట్రై చేస్తున్నారు. అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పోలీసులు ఆయన్ని పట్టుకొని మంగళగిరి పోలీస్ స్టేషన్కి అయితే కంప్లైంట్ పంపించారు అని తెలిసింది. సో ఇలా ఎంతమంది మరి పారిపోయే ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది? ఈ కేసులో ఇంకా ఎంతమంది ఉన్నారు? మరి వీళ్ళపై చర్యలు ఎప్పుడు పరిపూర్ణంగా తీసుకునే అవకాశం ఉంటుందంటారు? ఏం చెప్తారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందంటే, ఎవరు తప్పు చేస్తే వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు పారిపో పారిపో అంటున్నారు అనమాట. విదేశాలకు పారిపో, తప్పించుకో అని చెప్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మరి ఆయన లండన్ ఎప్పుడు పారిపోతారో మనకు తెలియదు. దేవినేని అవినాష్ ఎవరైతే ఉన్నారో అతను దుబాయ్కి పారిపోదామని శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. అది చూసి శంషాబాద్ ఎయిర్పోర్ట్ అధికారులు మంగళగిరి పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. చేస్తే వాళ్ళు వచ్చేలోపు ఇక్కడ ఈయన అవినాష్ జంప్ ఇంటికి. అయితే మీకు తెలిస్తే కనుక అయితే దేవినేని అవినాష్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాన్నగారు ఒకప్పుడు తెలుగుదేశం, ఆయన మళ్ళీ వైసీపీకి వెళ్ళారు, వైసీపీ నుంచి తెలుగుదేశానికి వెళ్ళారు. ఏం చేసినా కూడా ఆయన ఎప్పుడు ఇట్లా బిహేవ్ చేయలేదు. ఆయనకి మంచి పేరుంది దేవినేని నెహ్రూకి. అన్ఫార్చునేట్లీ దేవినేని అవినాష్ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి కొమ్ము కాసి అనవసరంగా, అంటే అతను మంచి రాజకీయాలు నెరపకుండా తన రాజకీయ భవిష్యత్తును సమాధి చేసుకున్నాడు. అవసరమా అండి? మంగళగిరి పార్టీ కార్యాలయం తగలబెట్టడంలో ఇతని పాత్ర ఉంది అంటున్నారు. నీకు అవసరమా అవన్నీ? నువ్వు హ్యాపీగా మంచిగా నీ పనులు నువ్వు చేసుకుని ఉంటే నీకు రాజకీయ భవిష్యత్తు ఉండేది కదా. ఈరోజు అవసరమైతే నువ్వు తెలుగుదేశంలో మళ్ళా కూటమిలో జాయిన్ అయి ఉండేవాడివి కదా, నీకు రాజకీయ భవిష్యత్తు ఉండేది కదా. ఇవాళ ఎవరు లోకేష్ గారు మాట్లాడుతూ ప్రెస్ను ఉద్దేశించి అదే అన్నారు కదా, మేమైతే పార్టీ గేట్లు తెరవలేదు, మీరు రాదలుచుకుంటే మంచివాళ్ళైతే మీరు అక్కడ రాజీనామా చేసి ఇక్కడికి రండి పార్టీ సభ్యత్వానికి అని చెప్పారు. కాబట్టి ఈ దేవినేని అవినాష్ ఎవరైతే ఉన్నారో ఈయన ఆ పార్టీ కార్యాలయం తగలబెట్టడంలో హస్తం ఉందండి. లుకౌట్ నోటీసులు అయితే జారీ చేస్తున్నారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళందరి పరిస్థితి ఎలా ఉందంటే, మీరు రోజా తీసుకోండి, రోజా కూడా నిన్న నోటీస్ అందింది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఆడుదాం ఆంధ్రాలో ఆవిడ స్కామ్ ఉంది. అదేవిధంగా వల్లభనేని వంశీ ఎక్కడున్నాడో తెలియదు, వెంకటరెడ్డి ఎక్కడున్నాడో తెలియదు, తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదరు పిన్నెల్లి వెంకటరమణారెడ్డి ఎవరు, ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. మీరు ఎవరిని తీసుకోండి, వాసుదేవరెడ్డి ఎక్కడున్నాడో తెలియదు, శశికాంత్ ఎక్కడున్నాడో తెలియదు. శశికాంత్ అంటే మీకు ఐడియా ఉందో లేదో, 4 పెట్టెలు దొరికాయి కదా మొన్న మదనపల్లి తగలబెట్టడంలో, ఇక్కడ 4 ట్రంక్ పెట్టెలు దొరికాయి. సో అతను ఆ అబ్బాయి. సో వీళ్ళందరూ ఎందుకు ఇట్లా చేస్తున్నారండి? తెలియదా శిక్షలు పడతాయి ఎలా?
ఎందుకు మీరు పార్టీల కోసం ఎందుకు ఇట్లా పనిచేస్తున్నారు? పార్టీకి అన్నప్పుడు సక్రమంగా పనిచేయండి, అంతేగాని జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసి మీరు అక్రమాల్లో అవినీతిలో కూరుకుపోయి మీ రాజకీయ భవిష్యత్తును ఏం చేసుకోదలుచుకున్నారు మీరు? వసంత నాగేశ్వరరావు గారు చెప్పారట కూడా ఎవరికి, దేవినేని అవినాష్కి, బాబు ఇట్లాంటివన్నీ చెయ్యకు నువ్వు, నీ రాజకీయ భవిష్యత్తు చూసుకో అంటే వినకుండా ఇలాంటి పనులు చేసి ఈరోజు పారిపోవటానికి లేకుండా ఉన్నాడు కదా. ఇలా ఎంతమంది అండి ఈరోజు వైసీపీ వాళ్ళందరూ కూడా ఈయన రెడ్ బుక్ తెరుస్తాడు అని భయపడుతున్నారు. ఏదో లోకేష్ తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు. లోకేష్ తప్పు ఎక్కడ చేయలేదు కదా. లోకేష్ ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే అక్రమంగా బిహేవ్ చేశారో, ఎవరినైతే అక్రమంగా ఇలాగ హెరాస్ చేయటం కానీ, వాళ్ళని జైల్లో పెట్టడం కానీ, కొట్టడం కానీ అలాంటివి చేశారో అలాంటి వాళ్ళ పేర్లు తన రెడ్ బుక్లో రాసుకున్నాడు ఆయన. దానికి మీరెందుకు ఉలిక్కి పడతారు? అతనేమి మిమ్మల్ని వచ్చి ఇప్పుడు అరెస్ట్ చేయమని చెప్పట్లేదు కదా. చట్టం తన పని తాను చేస్తుంది. ఇప్పుడు ఎక్కడెక్కడ అవినీతి జరిగింది, ఎక్కడెక్కడ అక్రమాలు జరిగాయి, ఎక్కడెక్కడ దౌర్జన్యాలు జరిగాయి, ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. రిషాంత్ రెడ్డి అన్నవాడు ఏం చేశాడో కూడా మనం మాట్లాడుకున్నాం. వాళ్ళని ఊరికే సస్పెండ్ చేయరు కదండి. ఇప్పుడు నువ్వు తప్పు చేస్తే నువ్వు సస్పెండ్ అవుతావు, నువ్వు తప్పు చేస్తే నీ మీద చర్యలు ఉంటాయి, శాఖాపరంగా కావచ్చు లేదా చట్ట పరిధిలో కావచ్చు. అది కాకుండా మీరు ఇవన్నీ చేసేసి మా మీద కక్ష సాధింపు చర్యలు అని, లేదంటే ఒక కులం కార్డు తీసుకురావడం, లేదు ఒక మతం కార్డు తీసుకురావడం తప్పు కదా. నువ్వు బేసిక్గా ఒక వ్యక్తిగా నువ్వు తప్పు చేశావు, నువ్వు అవినాష్గా తప్పు చేశావు, నువ్వు దేవినేని అవినాష్గా తప్పు చేయవు కదా. అది నేను అనేది ఏంటంటే కులాలు మతాలు లేకపోతే జెండర్లు తీసుకురావద్దు. ఆడ మగ ఇవేవి అవసరం లేదండి. తప్పు చేశాక ఆడైనా ఒకటే, మగైనా ఒకటే. తప్పు చేశాక ఎస్సీ అయినా ఒకటే, ఎస్టీ అయినా ఒకటే, ఓసీ అయినా ఒకటే, బీసీ అయినా ఒకటే, ఏ మతమైనా ఒకటే. అసలు అవన్నీ తీసుకురావద్దు. మీరు తప్పు చేశారా లేదా నిరూపించుకోండి అక్కడికి వెళ్ళి. నిన్న జోగి రమేష్ కొడుకు విషయంలో అదే కదా. ఇప్పుడు మేము బలహీన వర్గాలకు చెందిన వాళ్ళం కాబట్టి, నువ్వు బలహీన వర్గాలకు చెందినవాడివని తప్పు చేసావా నువ్వు? కాదు కదా. అక్కడ మళ్ళీ బలహీన వర్గం ఎందుకు? నువ్వు తప్పు చేశాక నువ్వే చేసావు, నీ కులం చేయలా, లేకపోతే నీ బలహీన వర్గం మొత్తం ఆ కమ్యూనిటీ మొత్తం చేయదు కదా. అది ఆపాదించకండి, అది మొత్తం అందరికీ వర్తిస్తుంది. అది మనం అది చెప్తున్నాం. కాబట్టి ఇవాళ దేవినేని అవినాష్ ఏదైతే ఉందో ఇందులో దేవినేని అవినాష్ కూడా బాధ్యుడే. కాబట్టి అతను ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఈరోజు వైసీపీ వాళ్ళందరూ కూడా పారిపోదామంటే కుదరదు. ప్రతి ఒక్కళ్ళు పట్టుబడతారు, శిక్షలు పడతాయి, జైళ్ళు తలుపులు తెరుచుకుని రెడీగా ఉన్నాయి.
Right madam, thank you so much.
Thank you.